Welcome to Sairam kitchen. ఈరోజు మనం తయారు చేయబోయింది సజ్జప్పాలండి. చాలా ఈజీ అండి చేసుకునే విధానం కూడా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మేము మీకు చూపిస్తామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న గ్లాసు సూజీ రవ్వ తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీని దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తం కొంచెం కలిసింది అనుకున్న తర్వాత ఒక పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకొని రవ్వ తీసుకున్నాం కదండి, ఆ గ్లాస్ తోటి పోసుకుంటాం. మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. దీన్ని కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. ఇది కొంచెం కలుపుకునేటప్పుడు చూసి కలుపుకోండి, మధ్యలో మాడే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇది వేగుతుందని మనకి ఇది ప్రిపేర్ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే, కొంచెం ఇది వేగేటప్పుడు స్మెల్ అనేది బాగా వస్తుందండి. మనకి స్మెల్ వచ్చిందంటే ఇది వేగినట్టేను. అప్పుడు మనం తీసి దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది వేగింది అనుకున్న తర్వాత స్మెల్ కాకుండా ప్లస్ కలర్ కూడా అనేది కొంచెం చేంజ్ అవుతుందండి. అప్పుడు ఇది మొత్తం బాగా వేగినట్టు. చూస్తున్నారు కదా అండి, మనం కొంచెం మధ్య మధ్యలో కలిపి పెట్టుకుంటూ ఉండాలి, లేకుండా ఉంటే మాడిపోయిద్ది. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో చేసుకున్న ప్రాబ్లం చాలా వస్తుంది. ఇప్పుడు అనేది బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కొంచెం కలర్ అనేది కూడా చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. మనం ఈ లోపల పక్కన ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా అండి, అది కొంచెం తెల్లుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకొచ్చి దీనిలో కలపాలండి. దీన్ని కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోండి, లేకుండా ఇది పొంగి కింద పడే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. ఉండలు లేకుండా కొంచెం ఇప్పుడు మొత్తం వాటర్ అనేది దీంట్లో పోసేసుకున్నామండి. మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఎలాంటి ఉండ కూడా కనిపించట్లేదు. ఒకవేళ కనిపించినా కానీ ఈ గరిటెతోనే దీన్ని కొంచెం నలిపేయండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లోనే ఉంచండి. ఇది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉంచాలి పొయ్యి మీద. అలానే ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర గ్లాస్ చక్కెర యాడ్ చేస్తున్నాను.
ఇందాక మనం రవ్వకి తీసుకున్నాం కదా, ఆ గ్లాస్తోనే తీసుకోవాలండి. ఇలా ఒకటిన్నర గ్లాస్ తీసుకోవడం వల్ల మనకి ఈ రవ్వకు అనేది చక్కెర బాగా సెట్ అవుతుంది, తీపి కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు మనం పొయ్యి మీద ఉంచుకోవాలండి. కొంచెం గట్టిగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇది చల్లారేలోపు ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చూసారు కదా అండి, ఈ విధంగా కొంచెం పిండిలో గోధుమ పిండిలా కలుపుకున్నాం కదా, దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు మనం నానబెట్టుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు మనం పిండి అనేది ఇంకొకసారి బాగా ఒత్తుకోవాలండి, కొంచెం స్మూత్గా వచ్చేంత వరకు. దీన్ని ఒక చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. ఈ విధంగా అనేది మనం ఉండలు చేసుకోవాలండి. అలానే ఇందాక మనం చల్లార్చుకున్న తర్వాత పిండి అనేది ముద్దలు చేసుకోవాలని చెప్పాను కదా, ఇవి ఒక పదండి, ఇవి ఒక పదండి. ఇప్పుడు మనం దీన్ని దీన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉండ అనేది దీన్ని ఇలా పెట్టుకోవాలండి. దీని మీద మనం చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో అలా కొంచెం రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా చేసుకున్నాం కదా, ఈ ఉండ అనేది దీని లోపల పెట్టుకోండి. మొత్తం ఎక్కడ హోల్స్ కూడా లేకుండా ఈ విధంగా మొత్తం చుట్టండి బాగా. చుట్టిన తర్వాత ఇంకొంచెం ఇక్కడ ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మళ్ళీ ఇంత మనం ఇందాక దాన్ని ఎలా అయితే చపాతీలా చేసుకున్నామో దీన్ని కూడా అలా వత్తండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది అండి. దానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఇప్పుడు తయారు చేసుకున్న సజ్జప్పం అనేది దాంట్లో వేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ విధంగా వేసుకోండి. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం అనేది ప్లేట్లో తీసుకోవాలండి.
చూసారు కదండి సజ్జప్పం ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మనం చేసుకున్న మిగిలినవి కూడా మనం దీంట్లో వేసుకొని వేపించుకోవాలండి. ఇంతేనండి, సజ్జప్పాలు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.